అది అభిమానం అంటే తమ్ముడు నువ్వేమో అనుకుంటున్నావు, ఈ సల కప్పు నమ్దే హండ్రెడ్ పర్సెంట్.
ఆ, కప్పు నమ్దే కంపల్సరీ.
సిఎస్కే మ్యాచ్ చూస్తుంటే నైట్ వచ్చేసి సిఎస్కే గెలుస్తుందన్న హోప్ వచ్చింది. లాస్ట్ మూమెంట్ ఒక్క బాల్ వరకు కూడా ఆర్సీబీ గెలుస్తుందన్న హోప్ లేదు.
లాస్ట్ మూమెంట్ లో
లేదు, కానీ ఇప్పుడు గెలిచింది కాబట్టి చెప్పింది కదా మినీ హార్ట్ అటాక్ అని, చిన్న గుండె కాబట్టి హార్ట్ అటాక్ వచ్చిందంట
కానీ గెలిచింది.
అంటే ఒకవేళ ఫైనల్ కానీ గెలిస్తే హార్ట్ హార్ట్ అటాక్ పక్కన అక్క
పాపము చాలా. ఇప్పుడు కప్పు వస్తే మాత్రము నేను
కప్పు అయితే
హార్ట్ అటాక్.
నేను అదే చెప్తున్నా అమ్మ, కప్పు మందే నమ్దే అని చెప్పాము. అప్పుడు వచ్చినప్పుడు కొంచెం కంట్రోల్ చేసుకో, తిని బలంగా ఉండు ఆ టైంలో అంటున్నా నేను.
ఒకవేళ కప్పు కానీ రాకపోతే
వస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
వస్తది.
ముంబై ఇండియన్స్
నువ్వు మూసుకో, నీ
ఈ
కానీ గెలిస్తే
దరిద్రమైన నోతో నువ్వు చెప్పకు.
సల కప్పు నమ్దే హండ్రెడ్ పర్సెంట్.
అంటే కప్పు వస్తే కప్పు మోయడానికన్నా కొంచెం ఎనర్జీ కావాలి కదా.
బలం ఉండాలి. ఆ కరెక్ట్, ఆ కప్పు వేయడానికి
ఎనర్జీ కావాలి, కప్పు మోయాలి కదా మరి. ఆ అమ్మాయి,
ఆ-
ఊరంతా చెప్పాలి కదా.
ఆ దేవుడు ఆ అమ్మాయి చిన్నపిల్లల కోరిక ఆ దేవుడు నెరవేరుస్తాడు.
అదంతా అవసరం లేదు కానీ, అదంతా అవసరం లేదు.
హండ్రెడ్ పర్సెంట్ ఈమె కోరిక నెరవేర్చాలని నేను కూడా ఆర్సీబీకే సపోర్ట్ చేస్తున్నా.
అదే ఆఫ్టర్
ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కప్పు మాదే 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 అని.
పది పది కాదు,
సెవెంటీన్ ఇయర్స్ నుంచి కప్పు రాలా
పద్దెనిమిది పద్దెనిమిది
పదిహేడు సంవత్సరాలు రాలా
ఎయిటీన్ ఇయర్స్
ఈ ఈ
రాలా
క్రికెట్ స్టార్ట్ అయ్యిందంటే వాళ్ళు కప్పే రాలా అసలు ఇంతవరకు.
ఇయర్
రాలే. ఈ సల కప్పు నమ్దే అంటే సెవెంటీన్ ఇయర్స్
I P L I P L start I P L start అయిపోయినా
ఐపీఎల్ స్టార్ట్ అయిన పంచా
తర్వాత ఎయిటీన్ అంటే పద్దెనిమిది, ఎయిటీన్ అంటే లక్కీ నెంబర్. చూడు దేవుడు
సత్యం.
సత్యం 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 కరెక్ట్ కదా.
సత్యము లక్కీ నెంబర్ కాబట్టి ఎయిటీన్ లక్కీ నెంబర్ కాబట్టి అందరు నోట్ చేసుకోండి అమ్మా. ఎవరు ఎయిటీన్ కాబట్టి ఈ స ఈ సల కప్పు నమ్దే.
నాది ఎయిటీన్.
ఎయిటీన్ అంటే చాలా పవర్ఫుల్ నెంబర్ అది.
ఏం అవసరం లేదు కానీ మా విరాట్ కోహ్లీ కప్ పెట్టాలి, నేను చూడాలి, అదే నా కోరిక.
ఇప్పుడు వాళ్ళు ఫస్ట్ టైము ఫస్ట్ టైం ఎలా ఆడతారు, ఎందుకు వీళ్ళు స్లో అవుతున్నారని లాస్ట్ ఉంటది ట్విస్ట్, మీకు అర్థం కావట్లేదు. అర్థమైందా?
ఈసారి మాత్రం పక్కా రాసి పెట్టుకోండి, ఆర్సీబీదే కప్పు.
రాసి పెట్టుకోండి.
బెట్టింగ్ ప్రమోట్ చేయము ఇక్కడ మేము.
టీమ్
బెట్టింగ్ ఎంత వేసుకోవచ్చు అంటే
బెట్టింగ్ ప్రమోషన్ చేస్తారట.
ఏదైతే లిస్ట్ ఉందో లిస్ట్ లో ఆర్సీబీ ఈ సీజన్ లోనే ఫస్ట్ లో ఉందన్నమాట.
అవును,
ఎప్పుడు ఏ సీజన్ లో కూడా లాస్ట్ లోనో సెకండ్ లో థర్డ్ ఉండి పోయేది. సో కనీసం మళ్ళీ ఈసారి కప్పు ఖచ్చితంగా కొడుతుంది అంటారా అభిమానులు?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది.
ఖచ్చితంగా కొట్టాలి, తీసుకురావాలి, ఆ కప్పును మనం చూడాలి, అందరు సెలబ్రేషన్ చేసుకోవాలి. దీపావళి ఎప్పుడో ఉంది కాబట్టి మనం తీసుకొని ఇక్కడ దీపావళి సామాన్ తీసుకొస్తాం, అందరం దీపావళి సెలబ్రేషన్ చేసుకుందాము, కేక్ కట్ చేసుకుందాము.
ఆర్సీబీ కప్పు కొడితే నేను తిరుపతికి పోయి
గుండు
గుండు తీసుకుంటావా?
కాళ్ళ మీద పోతా, కాదు
కొట్టించుకుంటాం, గుండు చేసుకుంటాం.
గుండు కొట్టించుకుంటావు.
కాళ్ళ మీద పోతా.
కాల్ అందరు కాళ్ళ
కాళ్ళ మీద, అందరు కాళ్ళ మీదనే
మోకాల పైన, ఆ,
అయితే వాళ్ళు వాళ్ళు
అమ్మా.
మోకాల పైన, మోకాల
గెలవరు, అయితే వాళ్ళు అయితే
అందరు కాళ్ళ పైన పోయండి.
పైన
వాళ్ళు గెలవరు.
అయితే చూడు, ఇది నెరవేరాల.
అలాంటి ముక్కు ముక్కు గెలవరు.
ఇప్పుడు నువ్వు మొక్కింది మొక్కు చాలా చాలా పవర్ఫుల్ అది.
అయితే గెలవరు వాళ్ళు. ఎస్ఆర్హెచ్ టీమే.
కానీ అక్కడ గెలిచిన తర్వాత వాళ్ళ వాళ్ళ మాట నిలబెట్టుకుంటారు.
అవును
కానీ నువ్వు తిరుపతి కొండ ఎక్కుతాను అని చెప్పిన ఎక్కుతాను అని చూసే అందరు నోట్ చేసుకోండి అమ్మా.
నేను కూడా నిలబెట్టుకుంటా, ఎక్కుతా ఎక్కుతా, నోట్ చేసుకోండి.
ఓకే.
ఆ
రికార్డెడ్.
కప్పు కొట్టాక
అయితే వాళ్ళు గెలవరులే.
ఎందుకంటే తిరుపతి కొండ ఎక్కిపోతుందంట మొక్కింది.
నువ్వు ఎట ఎక్కవో వాళ్ళు ఎట గెలవరు.
కానీ నిన్న కూడా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళి
ఆమె గెలిచినాక ఎక్కుతా అంటుంది.
మొక్కుకుంది
మొక్కుకుంది
అంటే గెలవకూడదనా?
గెలవాలని.
గెలవాలని.
ఈ దరిద్రమైన నోరు విప్పకు.
ఏం మాట్లాడుతున్నావు తమ్ముడు నువ్వు, నోరు మూసుకోనుండు.
నాలుక చీరేస్
ఉమ్ ఈ సల విరాట్ కోహ్లీ మన బెంగళూరు చెప్పినట్టు ఈ సల కప్పు నమ్దే కాబట్టి, ఆ మాట ఎందుకు చెప్పాడో తెలియదు కాబట్టి ఆ ఈ సల కప్పు నమ్దే
ఎస్ఆర్హెచ్ టీం గెలిస్తే
సెవెంటీన్ ఇయర్స్ గా చెప్తున్నారు కానీ ఇయర్ చెప్పలేదంటే కప్పు ఖచ్చితంగా కొట్టి వస్తారని చెప్
లాస్ట్ టైం కూడా చెప్పాడక్క.
కొడతాడు, ఆయన ఏందో నిరూపించుకుంటాడు అంతే
హండ్రెడ్ పర్సెంట్
వాళ్ళు
కదమ్మా, అంతే
అంతే,
కొట్టకపోతే ఏం
హండ్రెడ్ పర్సెంట్ అంతేమ్మా.
హండ్రెడ్ పర్సెంట్ కొట్టు
కొట్టకపోతే
కొడతారు.
కొట్టకపో కొట్టక తమ్ముడు ఎవరికైనా సరే మనం సపోర్ట్ చేయాలి.
కొట్టించుకోవాలి.
విరాట్ కోహ్లీ అంటే ఇంకా సపోర్ట్ చేయాలి, బ్లెస్సింగ్స్ ఇస్తున్నాం కాబట్టి ఈ సల
ఎస్ఆర్హెచ్ టీం చేస్తాను నేను. నాది ఈ టీం కదా, నాది హైదరాబాద్ టీం.
ఏంటి
కప్పు నమ్దే తమ్ముడు, కప్పు
నేను తెలుగుండి,
నువ్వు తెలుగు అయితే మూసుకొని
మనదే.
నా తెలుగు టీంకి గెలవాలి నాకు.
ఉంటావయ్యా.
కప్పు నమ్ ఈ సల కప్పు నమ్దే, ఈసారి కప్పు మనదే.
తప్పు నమ్మితే ఖచ్చితంగా
ఏ బార్ కప్ హమారా హై. మూడు భాషల్లో మాట్లాడా, ఇంకేం కావాలి మీకు?
ఓడి
ఏదో ఒకసారి కన్నడలో మాట్లాడండి RCB తరఫున.
ఈ సల కప్పు నమ్దే. నువ్వు చెప్పమ్మా.
చూసారు కదా,
అదొకటేనా?
ఈసారి కప్పు మనదే.
దయచేసి తెలుగు సపోర్ట్ చేయండి. ఏందో అన్నీ మన ఎస్ఆర్హెచ్ ఏమైపోవాలా.
ನೋಡಿ, ಈ ಸಲ ಕಪ್ಪು ನಮಗೆ.
Okay right.
ಎಲ್ಲರೂ ಆ ನೋಡು కప్పు.
ఏ హైదరాబాద్ టీం కూడా ఇక్కడ నేను
నువ్వు మాట్లాడు.
నాకు కన్నడ రాదు.
హైదరాబాద్ టీం నేనే హైదరాబాద్ టీం ఉండాలి ఇక్కడ.
హమారా ఆ, ఆ, హైదరాబాద్ టీము. రండి రండి రండి.
నేనే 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 నేనే
ఇగో ఈయన ఉన్నాడుగా.
ఏ బార్ ఉండు తమ్ముడు, ये बार कप हमारा है. सेवेंटीन इयर्स से कप नहीं आया, ये बार एटीन एटीन इयर्स का कप हमारा है.
ఈ చాలా కప్పు నమ్మదే ఖచ్చితంగా.
తెలుగు అంతే.
తెలుగు.